డెలివరీ అయిన తర్వాత స్త్రీమూర్తులు వచ్చేటువంటి పొట్ట అలాగే ఎక్కువ శ్రమ లేకుండా కూర్చొని చేసే పనుల వలన కూడా వచ్చేటువంటి ఉదరం అధికంగా పేరుకుపోయిన కొవ్వు పొట్టలో ఎక్కువ పేరుకుపోతే దానిని ఇంట్లో ఉండి తగ్గించుకోవడం కోసం ఉదరహరిణి టమ్మి రిడక్షన్ పౌడర్ ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా నేను ముందే వివరించాను అన్ని కొలతలతో సహా వివరించడం జరిగింది అది తయారు చేసుకుని వాడిన వారు పెట్టినటువంటి కామెంట్ ఇక్కడ చదవండి సార్ నేను వాడాను మీరు బిఫోర్ చెప్పారు ఇది బాగా పనిచేసింది నేను ఫైవ్ కేజీస్ తగ్గాను థ్యాంక్స్ అని పెట్టారు మరి దానిని తయారు చేసుకునే విధానాన్ని పూర్తిగా డాక్టర్ ప్రదీప్ వానపల్లి పేజెస్ లో ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ లో పెట్టడం జరిగింది మీరు ఇంట్లోనే తయారు చేసుకుని చెప్పిన విధంగా వాడుతూ ఉంటే మంచి ప్రయోజనాన్ని పొందుతారు మరి ఇది గనక మీరు చేసుకోలేకపోతే అందించే ప్రయత్నం కూడా చేస్తాము అని చెప్పాను కదా ఉదరహరిణి టీ రిడక్షన్ పౌడర్ కావాలి అంటే గనక ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకు వాట్సాప్ గానీ ఫోన్ గానీ చేయండి ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు మధ్యలో మరి అది మీకు అందించడానికి తయారు కాబట్టి కొంచెం సమయం పడుతుంది దయచేసి అర్థం చేసుకోగలరు ఆరోగ్యవంతంగా అధిక బరువు లేదా పొట్ట తగ్గడం కోసం మా దగ్గర నుంచి ఔషధాల కోసం మమ్మల్ని సంప్రదించగలరు సమయం కొంచెం పడుతుంది అర్థం చేసుకోగలరు సర్వే జనా సుజనోభవంతు సర్వే సుజనా సుఖినోభవంతు ధన్యవాదాలు